నమస్తే. ఇవన్నీ కంటె నెక్లెస్లో కొంచెం హెవీ అండ్ లేటెస్ట్వి, పాతవి కూడా ఉన్నాయండి. కంటె నెక్లెస్ రెగ్యులర్గా చేయించుకుంటూనే ఉన్నారు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి బాగా ట్రెండ్ అయింది. అండ్ నాలుగైదు సంవత్సరాల క్రితం నుంచి బాగా చేయించుకుంటున్నారు. ఇవి తక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చండి, ఎక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చు. చూడండి, రామ్ పరివారు ఫార్టీ టూ గ్రామ్స్లో. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ అనమాట. ఇది చాలామంది చూసే ఉంటారు. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇలాంటివైతే మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్, ట్వెల్వ్ గ్రామ్స్లో కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారండి. ఇవి కూడా చూడండి, ఇది కొంచెం హెవీ వెయిటే అనమాట. ఇది కొంచెం ట్రెడిషనల్ మోడలు. హెవీ వెయిట్లోనూ చేయించుకోవచ్చు, లైట్ వెయిట్లోనూ చేయించుకోవచ్చు ఇలాంటి డిజైన్స్ అయితే. ఈ డిజైన్స్ చూడండి, కింద ఇలా హ్యాంగింగ్స్ కానీ లాకెట్కి అండ్ కంటికి కనుక హ్యాంగింగ్స్ పెట్టుకుంటే మాత్రం ఎక్స్ట్రా బంగారం అవుతుంది. అలాగే సింపుల్ చేయించుకుంటే మనం ట్వెల్వ్, ఫిఫ్టీన్, ఎయిటీన్ లోపు చేయించుకోవచ్చు. లాకెట్ని బట్టి కూడా మనకి వెయిట్ వ్యారీ అవుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇవి కూడా లేటెస్ట్ మోడలు. అండ్ ఇవైతే ఎంత గ్రాండ్గా ఉందోనండి. కొంచెం బంగారం పెట్టుకుంటే ఇలా పర్ల్స్తో, పర్ల్స్కి మనకి జస్ట్ ఇంకా తక్కువ బంగారమే పడుతుంది కదా, ఇలాంటివి కూడా బాగా చేయించుకున్నారు. అండ్ ఇది కూడా చూడండి, ఇది ఒక లేటెస్ట్ మోడలే. లాకెట్ చిన్నది కూడా చేయించుకున్నారండి. సేమ్ మోడల్లో చాలా చిన్న లాకెట్ అనమాట. నాలుగు గ్రాముల్లో లాకెట్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ డిజైన్స్లోనే మనకి ఇలా చేయించుకుంటున్నారు అనమాట. అంటే కంటే అంటే కొంతమందికి ఇలా వస్తుంది కదా, దాంట్లోనే లేటెస్ట్గా ఇలాంటి వర్షన్స్ వస్తున్నాయి చూడండి. ఇవన్నీ అలాంటివే, చిన్న చిన్న మార్పులు. కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఇష్టపడుతూ ఉంటారు కదా, దాన్ని బట్టి డిజైన్స్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే వాళ్ళ ఓన్ డిజైన్స్ కూడా చెప్పి చేయించుకుంటూ ఉంటారు. Thank you.